నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ తమ పార్టీ సింబల్ అయిన చీపిరితోనే ఊడ్చుకుపోవడంతో, అతిరథ మహారథులు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఓడిపోవడంతో కీలక పాత్ర వహించిన rss పునర్నిర్మించనున్నారు దీనికి సంబంధించిన కార్యాలయాన్ని. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఢిల్లీలోని ప్రధాన కార్యాలయం కేశవ్ కుంజ్ ఈ నెలలోనే శివాజీ జయంతి రోజైన పంతొమ్మిదిన గృహప్రవేశంకు సిద్ధంగా ఉంది. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న కేశవ్ కుంజ్ కాంప్లెక్స్ ను సర్సంఘచాలక్ డాక్టర్ మోహన్ భగవత్ గారు నిర్వహిస్తారు. సర్ కార్యవాహ దత్తాత్రేయ హోసబాలే నేతృత్వంలో ప్రారంభోత్సవ వేడుకలు జరుగుతాయి. నాలుగు ఎకరాల స్థలంలో ఐదు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఈ ఎత్తైన కాంప్లెక్స్ లో మూడు ఎత్తైన భవనాలు, నివాస గృహాలు, ఎనిమిది వేల ఐదు వందల పుస్తకాలతో కూడిన లైబ్రరీ, ఐదు పడకల ఆసుపత్రి ఉన్నాయి. ఢిల్లీలోని జుందెన్వాలా సమీపంలోని rss కార్యాలయంకు తొలుత పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పునాది వేశారు. మొదటి అంతస్తు నిర్మాణం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరగగా ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో రెండవ అంతస్తు నిర్మించారు. ఇప్పుడు యాభై సంవత్సరాల తర్వాత సంస్థ ఈ అత్యాధునిక సౌకర్యాలతో భవన నిర్మాణం చేపట్టింది. కొత్త కార్యాలయ భవనంకు రెండు వేల పదహారు ఆగస్టులో డాక్టర్ భగవత్ కేశవ్ పునాదిరాయి వేశారు. సాధన, ప్రేరణ, అర్చన అనే మూడు ఎత్తైన టవర్లు ఉన్నాయి. అత్యాధునిక నిర్మాణాన్ని రూపొందించడానికి గుజరాత్కు చెందిన ఆర్కిటెక్ట్ అనూప్ దూబేను ఎంపిక చేశారు. ఈ భవనం గుజరాత్, రాజస్థానీ సాంప్రదాయ భారతీయ నిర్మాణ శైలులు మిశ్రమాన్ని ప్రతిబింబిస్తోంది. సంఘ్ సాధారణ జీవన విధానం, సాంస్కృతిక వారసత్వ తత్వం, పర్యావరణ సానుకూలత ప్రతీకగా భద్రత, భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని నిర్మించారు. ఈ భవన నిర్మాణం కోసం సుమారు డెబ్బై ఐదు వేల మంది స్వయం సేవకులు నూట యాభై కోట్ల మేరకు విరాళాలుగా సమకూర్చారు. ఈ కార్యాలయంలో మూడు వందల గదులు, మూడు పెద్ద ఆడిటోరియంలు ఉన్నాయి. అశోక్ సింగాల్ ఆడిటోరియం నాలుగు వందల అరవై మూడు సీట్లలో రెండవ హాల్ ఆరు వందల యాభై మందికి, మూడవ హాల్ రెండు వందల యాభై మందికి వీలుగా ఏర్పాటు చేశారు. రెండు వందల డెబ్బై వాహనాలకు పార్కింగ్ స్థలం సమకూర్చారు. మీడియా సమావేశాల కోసం ఎల్ఈడి స్క్రీన్లతో కూడిన ఆధునిక ప్రెస్ కాన్ఫరెన్స్ గది కూడా ఈ సౌకర్యంలో ఉంది. కేశవ్ కుంజ్ భవన నిర్మాణంలో మూడు ఎత్తైన టవర్లు ఉన్నాయి. ప్రతి టవర్లో పన్నెండు అంతస్తులున్నాయి. ఇక మొదటిది సాధన టవర్ పరిపాలనా కార్యాలయాలతో ప్రాంత కార్యాలయంగా పనిచేస్తోంది. పదవ అంతస్తులో ఎనిమిది వేల ఐదు వందల పుస్తకాలతో కూడిన డిజిటల్ ఆర్కైవ్లతో కూడిన గ్రంథాలయం ఉంది. ఇది ప్రజలకు అందుబాటులో ఉంటుంది. భారత్ ప్రకాశన్, సురుచి ప్రకాశన్, పాంచజన్య, ఆర్గనైజర్ వంటి సంఘ్ ప్రచురణల కార్యాలయాలు ఇక్కడ ఉన్నాయి. ఇక ప్రేరణ టవర్ రెండవది. పర్యటనలు జరిగే ముఖ్యమైన కార్యకర్తల కోసం నివాసాన్ని ఏర్పాటు చేశారు. వారికి వసతి, కార్యస్థలాన్ని అందిస్తుంది. తొమ్మిదవ అంతస్తులో జర్నలిస్టుల కోసం ప్రత్యేక హాల్ ఉంది. సర్సంఘచాలక్ డాక్టర్ మోహన్ భగవత్, సర్ కార్యవాహ దత్తాత్రేయ హోస్బేలతో సహా ప్రముఖులంతా దేశ రాజధాని సందర్శించినప్పుడల్లా ఈ భవనంలో బస చేస్తారు. ఇక మూడవది అర్చనా టవర్. ఇతర నగరాల నుండి సహాయక సిబ్బంది సందర్శకుల కోసం కేటాయించారు. వారి బస కోసం ఎనభై గదులున్నాయి. క్రింది అంతస్తులో ఒక క్లినికల్, అలాగే నివాసితులు సందర్శకులకు సేవ చేయడానికి ఐదు పడకల ఆసుపత్రి ఉంది. భోజనాలయంలో ఒకేసారి ఎనభై మంది కూర్చునే సామర్థ్యం ఉంది. అటవీ నిర్మూలనను తగ్గించడానికి కలపకు బదులుగా గ్రానైట్ కిటికీ, తలుపు ఫ్రేమ్లను ఉపయోగించారు. ముఖ్యమైన మురుగునీటి శుద్ధి వ్యవస్థ అంటే ఎస్టీపీ వ్యర్థాలను అంతర్గతంగా శుద్ధి చేస్తుంది. బాహ్య ఉత్సర్గాన్ని నివారిస్తుంది. పునరుత్పాదక ఇంధన వినియోగాన్ని ప్రోత్సహించడానికి నూట నలభై కేడబ్ల్యూ సౌర ఫలకాలను ఏర్పాటు చేశారు. భద్రతా దృష్ట్యా మొత్తం భవన సముదాయం సిసిటీవీ పర్యవేక్షణలో ఉంటుంది. సిఐఎస్ఎఫ్ సిబ్బంది భద్రతా వ్యవహారాలను పర్యవేక్షిస్తుంటారు. ఏదేమైనా మళ్ళీ ఆ అతి పెద్దగా శివాజీ జయంతి రోజు గృహప్రవేశం చేయడానికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఢిల్లీలో సిద్ధమైపోయింది. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇది మనందరం ఆనందించాల్సిన విషయం. ఎందుకంటే సంఘ్ ఎంత పెద్దగా పెరుగుతూ ఉంటే, సంఘ్లో సభ్యులు ఎంత పెద్దగా పెరుగుతుంటే, సంఘకు సంబంధించిన కార్యనిర్వాహకాలు ఎంత పెద్దగా పెరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఈ దేశంలో దేశాన్ని ప్రేమించే వ్యక్తులు అంతగా పెరుగుతున్నట్టు. మరి దేశాన్ని ప్రేమించే వ్యక్తులు పెరుగుతున్నప్పుడు మనందరం ఆలోచించ ఆనందించాల్సిన విషయమే కదా. మీరేమంటారు? అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థికంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మేము మా బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ చూపించమన్నా చూపిస్తాం, నో డౌట్. ఎందుకంటే ఒక్క రూపాయి అయినా సరే ఈ ఛానల్ ఇంకా డెవలప్ చేయడానికి ఏ విధంగా ఉపయోగించాలి అని మాత్రమే ఖర్చు పెడుతున్నాం. ఆ దిశగానే అడుగులు వేస్తున్నాం. కానీ చాలా చాలా కష్టంగా ఉంది. మీరు చేసే చిన్న సహాయం కూడా మా ఛానల్కి అతిపెద్ద సహాయంగా మారుతుంది. సో ప్లీజ్ మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక అమ్మాయి కలకు చేయూతనందించండి. దానికోసం ఆ స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాం. మీకు మీకు తోచిన ఆర్థిక సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. అండ్ వ్యాపార ప్రకటనల కోసం ఎంతోమంది వ్యాపారవేత్తలు మన ఛానల్ని చూస్తూ ఉండొచ్చండి. ఒక్క ప్రకటన ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా ఎవ్రీ ఫార్టీ ఎయిట్ అవర్స్కి మన ఛానల్ని ఫోర్ ల్యాక్స్ ఎబో పీపుల్ చూస్తూ ఉంటారు. అంటే ఎవ్రీ ట్వంటీ ఫోర్ అవర్స్కి టూ ల్యాక్స్ ఎబో పీపుల్స్ చూస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చిన యాడ్కి తగ్గంత మీకు ఏమంటారు యాడ్స్ వస్తాయి అని నేను భావిస్తున్నాను. అంటే క్లయింట్స్ వస్తారని నేను భావిస్తున్నాను. కాబట్టి మీరు అలా చేయడం ద్వారా ఇలా మేము ఎవరినైనా సపోర్ట్ చేయండి అని అడిగే ఆస్కారం కూడా లేకుండా ఆ యాడ్స్ ద్వారా వచ్చే డబ్బులతో మేము ఛానల్ని డెవలప్ చేసుకోవచ్చు, మాకు ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ ద్వారా మీ మార్కెటింగ్ కూడా పెరుగుతుంది. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా సరే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి అనేది ఈ ఛానల్ ఉద్దేశం. కాబట్టి ఏ సమస్య అయినా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. వీడియోస్ ఆడియోస్ పంపించేటట్టయితే వా వాయిస్ క్లియర్గా ఉందా లేదా, వీడియో క్లియర్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని పంపించండి. పంపిస్తారని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్, జై భారత్.